proddatur లో సీఎం జగన్మోహన్ రెడ్డి తొలి ఎన్నికల ప్రచార సభకు ఏర్పాట్లు ముమ్మరంగా జరుగుతున్నాయి. మైదుకూరు జమ్మలమడుగు బైపాస్ రోడ్లో సభాస్థలిని ఎంపిక చేశారు. ఈ నెల 27న ఇడుపులపాయ నుంచి కమలాపురం మీదుగా proddatur కు సీఎం వైఎస్ జగన్ బస్సు యాత్ర proddatur కు చేరుకుంటుంది. ఆపై బైపాస్ రోడ్లో ఏర్పాటు చేసిన మేమంతా సిద్ధం సభకు సీఎం హాజరవుతారు. kadapa పార్లమెంట్ పరిధిలోని 7 నియోజకవర్గాలకు చెందిన కార్యకర్తలు, నాయకులు, అభిమానులు సుమారు 1,00,000కు పైనే హాజరవుతారని ycp వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఈ మేరకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. సీఎం పాల్గొనే సభ ఏర్పాట్లను ycp రాష్ట్ర ప్రత్యేక అదనపు కార్యదర్శి పోరెడ్డి నరసింహారెడ్డి, ycp నాయకులు శౌరి సుభాష్ రెడ్డి పర్యవేక్షించారు. సభ నిర్వహించే ప్రాంతంలో చదును చేయడంతో పాటు పిచ్చి మొక్కలు, రాళ్లను తొలగించే పనులు చేస్తున్నారు. సభాస్థలం ఖరారు కావడంతో సంబంధిత అధికారులు కూడా దీనిని పర్యవేక్షించారు. సీఎం జగన్ తన తొలి ఎన్నికల ప్రచార సభను ఎంచుకోవడంపై ycp నేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఈ యొక్క proddatur నియోజకవర్గ ప్రజలకు, అలాగే kadapa జిల్లా అంటే 7 కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలందరికీ కూడా ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈ యొక్క కార్యక్రమం ఏమంటే, ఇక్కడ త్వరలో మన ప్రియతమ నాయకుడు, మన గవర్నర్లు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు త్వరలో మేమంతా సిద్ధం అనే ప్రోగ్రాం కూడా స్టార్ట్ జరుగుతూ ఉంది. ఆ యొక్క ప్రోగ్రాము ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు దగ్గర దగ్గర 21 జిల్లాల్లో ఈ యొక్క బహిరంగ సభ జరుగుతూ ఉంది. ఈ బహిరంగ సభ ముందుగా రేపు 27వ తారీఖున ఇక్కడ ఇడుపులపాయ నుంచి ముందుగా స్టార్ట్ అవుతా ఉంది బస్సు యాత్ర. ఆ బస్సు యాత్రలో ముందు ఇడుపులపాయ నుంచి స్టార్ట్ అయిపోయి మొట్టమొదటిసారిగా రాష్ట్రంలోనే ఈ యొక్క proddatur లో బహిరంగ సభ అనేది జరుగుతూ ఉంది. మాకు మేమంతా కూడా ఈ proddatur కాన్స్టిట్యూన్సీ సంబంధించిన మేమందరూ కూడా ప్రీతం నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్తా ఉన్నాం. ఇక్కడ బైపాస్ దగ్గర, proddatur దగ్గర బైపాస్ దగ్గరలోనే ఇక్కడ తొలి సభ, మేమంతా సిద్ధమైన తొలి సభ ఇక్కడ ప్రారంభోత్సవం జరుగుతూ ఉంది. ఎందుకు ఇక్కడ proddatur లో ఫస్ట్ ప్రారంభోత్సవం జరుగుతూ ఉందంటే, ఈ బహిరంగ సభ ఇక్కడ మా ప్రీతమ నాయకుడు రాచమల్లు ప్రసాద్ హ్యాట్రిక్ కొట్టబోతున్నాడు. ఎందుకనంటే ఇక్కడ ఏది కూడా ఎక్కడ చూసినా కూడా ఈ సభ అనేది కూడా గతంలో కూడా మేము ఎన్నో కార్యక్రమాలు కూడా చాలా అద్భుతంగా చేసినాం. అందుకనే మాకంతా కూడా ఇక్కడ ఫస్ట్ ఎందుకంటే తొలి సభ ఇక్కడే పెట్టడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ దగ్గర దగ్గర లక్ష లక్ష మంది ఇక్కడ అటెండ్ అవుతా ఉన్నారు చుట్టుపక్కల నుంచి, 7 కాన్స్టిట్యున్సీల నుండి. కాబట్టి ఈ యొక్క తొలి సభ అనేది కూడా హ్యాట్రిక్ కొట్టబోతున్నాడు కాబట్టి మేము ఇక్కడే కూడా మేము చాలా సంతోషకరంగా ఇక్కడ మేము ఆలోచన చేస్తా ఉన్నాం. ఎందుకనంటే మాకు మొట్టమొదటిసారిగా kadapa జిల్లాలోనే ఈ యొక్క proddaturలో బహిరంగ సభ పెట్టడం అనేది కూడా మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే గతంలో కూడా ఇది సారు రెండోసారి బహిరంగ సభ పెట్టడం. గతంలో ఒకసారి కూడా ఇక్కడే proddaturలో జరిగింది బహిరంగ సభ. ఆ రోజు దగ్గర ఒక 3 ఇయర్స్ బ్యాక్. తర్వాత ఇది రెండో సభ బహిరంగ సభ. ఆ రోజు మన ముఖ్యమంత్రి గవర్నర్లు జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క proddaturకి దగ్గర దగ్గర డెవలప్మెంట్కు సంబంధంగా దగ్గర దగ్గర 1500 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే మన ప్రీతమ నాయకుడు మన proddatur శాసనసభ్యులు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఈ యొక్క 2014 నుంచి 19 వరకు మన గవర్నమెంట్ లేదు. 2019 నుంచి 24 వరకు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు కరోనా టైంలో మొత్తం అస్తావ్యస్త వైపు ఎక్కడే కానీ కూడా ఏమే కానీ అంతా కూడా అస్తవ్యస్త జరిగింది. ఈ 3 సంవత్సరాల్లోనే మన ప్రీతమ నాయకుడు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఈ యొక్క proddatur పట్టణాన్ని ఎంతో అభివృద్ధిలోకి ఈరోజు తీసుకురావడం జరుగుతూ ఉంది. 2019లో మన నాయకుడు రాచమల్లు ప్రసాద్ రెడ్డి గారు ఇంటింటికి నేను నీళ్లు ఇస్తాను, నీళ్లు ఇవ్వలేకుండా పోతే 2024లో నేను పోటీ చేయనని చెప్పి ఆ రోజు కూడా వాగ్దానం చేయడం జరిగింది. దాని ప్రకారమే ఈ రోజు మొత్తం proddatur పట్టణానికి ప్రతి ఇంటికి వాటర్ ప్రతిరోజు వస్తూ ఉన్నాయి. మేమందరం కూడా మొన్న గడప గడప అయితేనేమి ఇప్పుడు కూడా దగ్గర దగ్గర 30 వార్డులు మేము అన్ని వార్డులలో కూడా క్యాన్వాస్ చేయడం జరిగింది. ఏ వార్డులో పోయినా కూడా ఎంతో సంతోషకరంగా అన్ని సంక్షేమ పథకాలు అటు రాష్ట్రం నుంచి వచ్చిన సంక్షేమ పథకాలు అయితేనేమి proddatur అభివృద్ధి గురించి వాళ్ళు మాట్లాడుతూ ఉంటే వాళ్ళ చిరునవ్వుతోనే మాకు స్వాగతం పలుకుతూ ఉన్నారు. ఎంతో సంతోషకరంగా ఉంది. అదే విధంగానే ఇప్పుడు ఇక్కడ కూడా బహిరంగ సభ రేపు 27వ తేదీ సాయంకాలము 3 గంటలకు ఇక్కడ సభ జరుగుతూ ఉంది బహిరంగ సభ. మేమంతా ఇంతకుముందు సిద్ధం అనే ప్రోగ్రాము చాలా అద్భుతంగా దగ్గర అన్ని రాష్ట్ర అన్ని యొక్క జిల్లాలలో పెట్టడం జరిగింది. రాప్తాడుకు మేమంతా కూడా కలిసి రాప్తాడుకు వెళ్ళినాము. అక్కడ కూడా అద్భుతంగా జనాలు దగ్గర 15 లక్షల మంది దాకా ఆ రోజు అటెండ్ కావడం జరిగింది. ఇక్కడ పోయి proddatur నుంచి కూడా భారీ సంఖ్యతో మేమంతా కూడా పోయినాం. ఈ రోజు మాకు అసలు ఈ proddaturలో ఈ బహిరంగ సభ అనేది నిర్వహించడం అనేది మేము ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం.